మీ దగ్గర ఏమైనా మ్యూజిక్ ఉంటే పెట్టండి సార్.
మ్యూజిక్ కావాలా?
Please sir.
అరే మ్యూజిక్ ఆన్.
నాకెందుకు కొడతారులే లైకులు?
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
ఏ డచ్చగాన్ వారా సంకినాల డీజే కొట్టు డీజే.
నాకెందుకు కొడతారులే లైకులు?
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
హాయ్ గాయ్స్, ఏం నడుస్తుంది?
లైకులు కావాలంటే సామాన్లు బాగుండాలంటే.
పాడు పాడు గజాల.
ఏం చేయాలి సార్?
ట్యూన్ చేయాలి, దానికి లిరిక్ రాసి పాట పాడి మమ్మల్ని ఇంప్రెస్ చేయాలి.
అలాగే. అరే బి ట్వంటీ.
తాగుతావా కింగు?
పోతాయి తాగుతాయి.
బిర్యానీ తింటే ఆకలి తీరుతుంది, బీరు తాగితే కడుపులో బాధ వస్తుంది, అమ్మాయి లవ్ చేస్తే దోమ తీరుద్ది.
కానీ ఇవన్నీ నాకెందుకు చెప్తున్నావు?
మందు తాగితే కిక్కెక్కుద్ది.
కొంతమంది మనుషులు ఇలాంటివి చేయడానికి గల కారణం భయం లేకపోవడం, గోపు మీద ఒకటి చెప్పేవాళ్ళు లేకపోవడం.